సూర్యదేవుడిని చూసి భయంతో వణికిపోతుంది. నిజానికి ఆమె ఆ మంత్రాన్ని పరీక్షించాలనుకుంటుంది. కానీ ఆ మంత్రం నిజంగా పనిచేస్తుంది. అప్పుడు సూర్యదేవుడు కుంతితో ఇలా అంటాడు, వరమును పిలిచిన వెంటనే దాని ఫలితం కలుగుతుంది అని చెప్పి, నీకు అద్భుత శక్తిశాలి పుత్రుడుగా పుడతాడు అని చెప్పి సూర్యదేవుని కాంతి కుంతిపై విరజమ్మగా ఒక అద్భుతమైన శిశువు జన్మిస్తాడు. ఆ శిశువు జన్మతోనే అంటే పుట్టుకతోనే బంగారు కవచం ఒంటికి ధరించి జన్మిస్తాడు. ఇది దైవ కవచం. ఏ ఆయుధం కూడా ఈ కవచాన్ని తాకలేవు. అలాగే చెవులకు బంగారు దివ్య కుండలాలు కూడా ఉంటాయి. ఇది దేవతల యొక్క వరం. అంటే కర్ణుడు పూర్తిగా దేవపుత్రుడిగా విజయ లక్షణాలతో పుడతాడు. ఇప్పటి నుండి అంటే పుట్టిన మరుక్షణం నుండి కర్ణుడి జీవితం విధి చేసిన అన్యాయాలతో నిండిపోతుంది. కుంతి అప్పట్లో చిన్న యువతే. అప్పట్లో వివాహం కాని యువతికి పిల్లలు పుట్టడం సమాజం అంగీకరించేది కాదు. ఆ భయం, ఆ సమాజంలో నిబంధనలు ఆమెను చాలా భయపెట్టాయి. అందుకే ఆమె ఆ శిశువును హృదయం వణికిస్తున్నా సరే.